అందరికీ నమస్కారాలండి. ఈరోజు స్పెషాలిటీ ఏంటంటే eruvaka pournami. eruvaka pournami సందర్భంగా కొన్ని చిన్న చిన్న విషయాలు మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నానండి. అయితే ఈ దేశం లోపల, మన భారతదేశం లోపల, ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రం లోపల రైతులు ప్రధానంగా జరుపుకునే అతిపెద్ద పండుగ eruvaka pournami. తొలకరి జల్లుల సమయం లోపల ప్రారంభం చేసే ఈ పండుగ చాలా ఘనంగా ఉంటుంది. ఆ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ చూసుకున్నట్టయితే దాదాపు ఇప్పటికీ చాలా గ్రామాల్లో ఘనంగానే జరుగుతుంది. అయితే గత 3-4 సంవత్సరాలుగా, 4-5 ఏళ్ళుగా గమనిస్తే పరిస్థితిని మన ఊర్లో ఏటికేదా ప్రతి ఏడాది ఏ విధంగా జరుగుతుంది అనేది మనం ఈరోజు ప్రధానంగా జరిగిన ఆలయం లోపల మన mohammadabad రామాలయం ఆలయం లోపల జరిగిన లోపం ఏంటంటే, ఎన్నో సంవత్సరాలుగా దాదాపు గత పాతికేళ్లలో చూసుకున్నట్టయితే ఏనాడు కూడా చెండూరం లేకుండా పండుగ నిర్వహణ అనేది జరగలేదు. తొలిసారి ఈరోజు మాత్రమే మనకు అక్కడ భగవంతుని ఆంజనేయ స్వామికి రామాలయానికి సంబంధించి ఎటువంటి భజన బాజా భజంత్రీలు లేకుండా, చెండూరం పెట్టకుండా పూజా కార్యక్రమాలు నిర్వహించినాం. ఇక్కడ చాలా బాధాకరమైన విషయం, పాతికేళ్లలో తొలిసారి చెండూరం పెట్టకపోవడం అనేది చాలా గమనించదగిన విషయం. ఒక్కసారి గ్రామస్తులు దీనిపై ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. దీనికి ప్రధానంగా కారణం లోపం ఎక్కడ ఉందనేది ఒకసారి పరిశీలిస్తే, అసలు ఈ తారతమ్యాన్ని చెప్పబోయే ముందు గతంలో ఏ విధంగా జరిగింది, ఇప్పుడు ఏ విధంగా జరిగింది అనేది ఒక చిన్నగా 2 నిమిషాల్లో మాట్లాడుకుందామండి. అయితే గతంలో ఒక 20 ఏళ్ళ కిందికి, 15-20 ఏళ్ళ కిందికి వెళ్తే చాలామంది రైతులకు ఎడ్ల బండ్లు ఉండేవి, ఎడ్లు ఉండేవి. ఒక మన విలేజ్ లోపల ఒక 2-3 మాత్రమే ట్రాక్టర్లు ఉండేవి. ఆ ఎడ్లను ఉదయం లేవంగానే అన్నింటినీ శుభ్రంగా కడుక్కొని, ఎడ్ల బండ్లను కడుక్కొని వాటికి నామాలు పెట్టి, జాజులు పెట్టి, ఎద్దులకు కొమ్ములకు కలర్లు రుద్ది, వాటి శరీరాలపై రకరకాల గుర్తులు, ఫ్లవర్స్ లాంటివి చేసి బండ్లను అరటాకులతోనూ టెంకాయ మట్టలతోనూ చక్కగా అలంకరించుకునేవాళ్ళు. అలాగే రకరకాల జిలుగు మెలుగులతో చాలా బాగా అలంకరించుకునేవారు. ఆ తర్వాత పిల్లలు పెద్దలు అందరూ కలిసి ఆ బళ్ళలో కూర్చున్న తర్వాత అన్ని బండ్లు, గ్రామంలో ఉన్న అన్ని బండ్లు కూడా ఒకే దగ్గరికి శివాలయం నుండి గ్రామ పంచాయతీ మీదుగా, అంగడి బజార్ నుండి బస్టాండ్ మీదుగా ఆ రోడ్డు వెంబడి వెళ్తే ఆలయానికి మొదటి బండి చేరుకునేటప్పటికి చివరి బండి చూసుకున్నట్టయితే చెరువెనుక ఉండేది. ప్రస్తుతం శ్మశాన వాటిక సమీపం దగ్గర బండి వెనుక బండి చాలా బండ్లు పదుల సంఖ్యలో ఉండేవి. ఆ తర్వాత ఆ ఆలయం చుట్టూ చూసుకున్నట్టయితే, ఆలయం ప్రాంగణం లోపల కానీ బయట కానీ చూసుకున్నట్టయితే వందల కొలిగా కాదు, జనాలు వేల కొలిగా గుమిగూడి ఉండేవాళ్ళు. చాలా బాగా పరిస్థితులు ఉండేటివి. దానికి అనుగుణంగా భక్తిపూర్వకంగా అందరూ దర్శించుకునేవాళ్ళు. ఇక ఆ తర్వాత కాలంలో బండ్లు కనుమరుగవడం, వాటి స్థానంలో ట్రాక్టర్లు, ఆటోలు ఎక్కువ కావడం వల్ల క్రమంగా క్రమంగా ఎద్దులు కూడా మాయమైపోయినాయి. అయితే ఆ తర్వాత ట్రాక్టర్లు వచ్చిన మొదట్లో కూడా చాలా చక్కగా దాదాపు 15-20 బండ్ల వరకు, ట్రాక్టర్ల వరకు ఒకేసారి వెళ్ళేటివి. అన్నీ వరుసగా వెళ్ళి ఆ బండ్ల ముందు చెండూరం మొదట్లో కొందరు దాతల ఆలయ కమిటీ సభ్యులు, నిర్వాహకులు చండూరము ఊరు నుండి బాజా భజంత్రీలతో తీసుకొని వెళ్ళి వారి వెంట ట్రాక్టర్లు, ఆ తర్వాత ఆటోలు అట్లా వరుసగా వెళ్ళేవి. దాదాపు కిలోమీటర్ మేర వాటి వరుస చూడడానికి చాలా కనువిందుగా ఉంటుండే. అయితే గత 3-4 సంవత్సరాలుగా చూసుకున్నట్టయితే అది ఎక్కడ కనిపించట్లేదు. చూడటానికి ఎటువంటి శృంగారం లేకుండా ఉంది. బాధ అనిపిస్తుంది. మన ఆచారాలు, వ్యవహారాలు ఎటుపోతున్నాయి అనేది ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా అసలు ఈ విధంగా కావడానికి కారణం ఏంది ఒకసారి చూసుకున్నట్టయితే, అసలు ఆలయ కమిటీ ఏం చేస్తుంది, ఆ కమిటీకి సంబంధించి సభ్యులు, నిర్వాహకులు ఎందుకు శ్రద్ధ చూపించలేకపోతున్నారు, తోటి వారిని కలుపుకొని ఎందుకు వెళ్ళలేకపోతున్నారు? అంతేకాకుండా ఆ ఆలయ కమిటీ పేరుతో భజన మండలి ఉంది, కనీసం వారు కూడా సహకరించడం లేదు. అలాగే నాయకులు, లీడర్లు మేము గొప్ప మేము గొప్ప అని చెప్పుకునే వాళ్ళు, అవసరమైనప్పుడు వర్గపోరు చేసేవాళ్ళు, ఒకరికి ఒకరు సపోర్ట్ చేసుకునేవాళ్ళు ఈ ఆలయాల దగ్గరకు వచ్చేటప్పటికి ఎందుకు వివక్ష చూపిస్తున్నారు, ఎందుకు రావడం లేదు? ఎందుకంటే ఆలయాల దగ్గర ఆమ్దాన్ లేదనే. ఆమ్దాన్ ఉంటే మాత్రమే లీడర్లు, నాయకులు హల్చల్ చేస్తారా? ఎలక్షన్ల ముందే ప్రజలు గుర్తుకొస్తారా? ఇతర సమయంలో వారికి కావాల్సిన మన ఆచార సాంప్రదాయాలను పాటించాల్సిన అవసరం లేదా? ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది. వందల సంవత్సరాలుగా మన దేశానికి, రాష్ట్రానికి, మన గ్రామానికి వస్తున్న ఆచార వ్యవహారాలను మన ముందు తరాలకు అందించాల్సిన అవసరం లేదా? ఇందువల్లనే కదా ఇతర మతస్థులు మనపై దండయాత్ర చేస్తున్నారు. అందువల్లనే కదా మనకు ఇతరులతో మాట పడాల్సిన అవసరం ఉంది. ఐకమత్యం దెబ్బతినడానికి కారణం ఇటువంటి ఆచార సాంప్రదాయాలు సమయానుకూలంగా పాటించకపోవడమే. అందరం కలిసి ఒక పనిని నిర్వహిస్తే, ఐకమత్యంతో నిర్వహిస్తే ఏ విధంగా ఉంటుందనేది ఈ ఆచార వ్యవహారాల ద్వారానే మనకు ఐకమత్యం అనేది బలపడుతుంది. సో అటువంటి ఐకమత్యాన్ని మనం ఎందుకు విస్మరిస్తున్నాం? అందుకున్న అవకాశాలు ఈ పండుగలు, పూజలు, పునస్కారాలే మనలోని ఐకమత్యాన్ని నిరూపించుకోవడానికి, అలాగే ఒకరితో ఒకరు కలిసిమెలిసి ఉండడానికి, మన యొక్క కార్యదక్షతను నిరూపించుకోవడానికి ఇటువంటి సందర్భాలు మనకు చాలా రకంగా ఉపయోగపడతాయి. సో ఇప్పటికైనా, ఇప్పటివరకు గత కొన్నాళ్ళుగా గడిచింది ఏదో గడిచింది, రాబో సమయం లోపల ఎంతో ముందు జాగ్రత్తగా ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. లేదంటే రాబో తరం లోపల అక్కడ ఒక ఆలయం ఉండేది, మన ఆచారాలు గిట్లా ఉండేవి, ఈ విధంగా చేసేవాళ్ళం, ఆ విధంగా చేసేవాళ్ళం అని మన కొడుకులు మనవాళ్లకు చెప్పుకోవాల్సిందే తప్ప వాళ్ళు నిజంగా చూడలేకపోవచ్చు. నేను గ్రామస్తులకు కోరేది ఒకటే, కనీసం ఇప్పటికైనా కళ్ళు తెరుద్దాం, వివిధ రకాల సామాజిక కార్యక్రమాలు చురుకుగా పాల్గొని అందరము కలిసిమెలిసి ఈ ఏ కార్యక్రమం ఉన్నా కూడా విజయవంతం చేయడానికి ప్రయత్నం చేద్దాం. నమస్తే.